వాళ్ళ సొంత మనుషుల్లాగా వాళ్ళ ఇంట్లో పనిచేసేటువంటి వాచ్మెన్ల కన్నా హీనంగా జిల్లా స్థాయి అధికారులు, డివిజనల్ స్థాయి అధికారులు, మండల స్థాయి అధికారులు, రెవెన్యూ వాళ్ళు, పోలీసు వాళ్ళు కలిసి ఆ ప్రభుత్వ భూమిని వాళ్ళకి కట్టబెట్టడమే కాకుండా ఆ బ్రిడ్జిని కూడా వాళ్ళకి కట్టబెట్టడానికి పద్ధతిగా పని చేయించడానికి అన్ని ఒత్తిళ్లు చేసినటువంటి కార్యక్రమం చేసినారు. వాళ్ళ పాపం పండి ఇట్లాంటి దుర్మార్గాలు చేయబట్టే, ఇట్లాంటి నికృష్టమైన కార్యక్రమాలు చేయబట్టే ప్రజలు మీరు ఈ పరిపాలించడానికి అధికారంలో ఉండడానికి అర్హులు కాదు అని చెప్పి తీర్పిచ్చిన తర్వాత ఇంకొక ప్రభుత్వం వచ్చింది, కూటమి ప్రభుత్వం వచ్చింది. ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వంలోని స్థానిక ఎమ్మెల్యే యొక్క చొరవతో ఆ అక్రమ ఎన్హెచ్ రోడ్డుని ఇది నడవడానికి లేదు, ఇది తిరగడానికి లేదు, పైపెచ్చు ఇది బుద్ధ రియల్ ఎస్టేట్ మాఫియా ఆక్రమించుకోవడానికి లేదని గోడగట్టినందుకు భూమి బద్దలైనట్టు, మొత్తం కడప జిల్లాకు అంతటికీ నష్టం జరుగుతూ ఉన్నట్టు ఆగమేఘాల మీద వైసీపీ పార్టీ అంతా కట్టకట్టుకొని పోయి కలెక్టర్ని కలవడం అన్నది ఎంతవరకు సమంజసం అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. ఒక రాజకీయ పార్టీ ఒక రాజకీయ కార్యక్రమంలో పాల్గొనాల్సి వచ్చినప్పుడు మీరు ఎవరి పక్షాన ఉండాలా అని చెప్పి అడుగుతున్నాను. బుద్ధ రియల్ ఎస్టేట్ మాఫియా పక్షాన ఉండాలనా, అది ప్రభుత్వ భూమి కాబట్టి దాన్ని కాపాడడం పక్షాన ఉండాలనా? మేము గత వైసీపీ ప్రభుత్వ కాలంలోనే ఎంపీని, ఎమ్మెల్యేని, మేయర్ని అందరినీ కలిసి ఇది ప్రభుత్వ భూమి, దీన్ని ఆక్రమిస్తూ ఉన్నారు, దీన్ని చెరబడతా ఉన్నారు, కాబట్టి దీన్ని ఆపండి అని చెప్పినాం మేము. అప్పుడు ఎందుకు మీరు స్పందించలేదు అని చెప్పి అడుగుతా ఉన్నాను. మేము కాదు, ఈ భూమి గవర్నమెంట్ భూమి అని చెప్పింది మేము కాదు, సాక్షి చెప్పింది. సాక్షి చెప్పింది ఎవరు చెప్పింది? మేము చెప్పినామా ఏమన్నా? ఇది మొదట చెప్పింది సాక్షి. రెండు వేల పంతొమ్మిదిలో ఎలక్షన్కు ఒక నెల రోజుల ముందర సాక్షిలో బ్యానర్ ఐటమ్, ఇది ప్రభుత్వ భూమి, డాక్టర్కి ఆక్రమణ రోగం అని హెడ్డింగ్ పెట్టి సాక్షి ప్రచురించింది. ఇదే సర్వే నెంబర్లు. మీరు కావాలంటే నా దగ్గర సాక్షి స్టేట్మెంట్ ఉంది, చూడడానికి రెడీ అయితే రమ్మని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. నా దగ్గర సాక్షి స్టేట్మెంట్ ఉంది, దాని మీద రెడీ అయితే మీరు రండి. సాక్షికి ఎవరు ఇచ్చినారు సమాచారం? రవీంద్రనాథ్ రెడ్డి గారు ఇచ్చినారు. ఎవరు ఇచ్చినారు సమాచారం? ఎమ్మెల్యే గారు ఇచ్చినారు. లెటర్ రాసినాడు ఎమ్మెల్యే గారు ఆ రోజు కలెక్టర్కి, ఇట్లా డాక్టర్ ఆక్రమించుకుంటున్నాడు, దాన్ని ప్రభుత్వం స్వాధీనం చేసుకోవాలని ఆనాటి ఎమ్మెల్యేగా ఉన్న, ప్రతిపక్ష ఎమ్మెల్యేగా ఉన్న కమలాపురం నియోజకవర్గం ఎమ్మెల్యే రవీంద్రనాథ్ రెడ్డి ఆనాటి కలెక్టర్కు లెటర్ రాసినాడు. ఆ లెటర్ నా దగ్గర ఉంది, మీరు రండి కావాలంటే చూసుకుందరు.
మరి మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఆనాటి అధికార పక్షానికి సంబంధించినటువంటి డాక్టర్ కృష్ణకిషోర్ రెడ్డి దగ్గర భూమి ఉంటే అది ప్రభుత్వందా? మీరు అధికారం లేకొచ్చి దాన్ని ఆ కృష్ణకిషోర్ రెడ్డిని బెదిరించి, నువ్వు గవర్నమెంట్ భూమిలో ఉన్నావు, మేము జగనన్న స్థలాలకు తీసుకుంటామని బెదిరించి, ఆ బెదిరిస్తున్నారు కాబట్టి మీకే అమ్మాలని చెప్పి మీరే పోయి మళ్ళీ బేరం ఆడుకొని మీరే దాన్ని కొనుక్కొని ఆ మంచి దగ్గర నుంచి లాక్కొని మీరు మళ్ళా దాన్ని ఈరోజు రెగ్యులరైజ్ చేయించుకునేటువంటి కార్యక్రమం చేసినారు. రాష్ట్రంలో వైసీపీ చేసినటువంటి వేలాది ఎకరాల భూ కుంభకోణాల్లో కడప జిల్లాలోనే చాలా పెద్ద కుంభకోణాలు జరిగినాయి. మీరు ఇప్పుడు నేను ఒకటే చెప్పదలుచుకున్నాను, మీరు అన్ని సక్రమం అంటున్నారు కదా, సాక్షి ఎందుకు రాసింది సక్రమం అయితే? మొదటిది. రెండోది, మీ ఎమ్మెల్యే ఎందుకు లెటర్ రాసినాడు, అది ప్రభుత్వ భూమి, డాక్టర్ ఆక్రమించుకుంటున్నాడు, దీన్ని ప్రభుత్వం స్వాధీనం చేసుకోమని. రెండోది. మూడోది, నేను క్లియర్గా చూపిస్తాను, ఎవరైనా ఉంటే నా దగ్గరికి రమ్మని చెప్పి అడుగుతున్నాను. మీరు ఇక్కడ ఆనాటి కలెక్టరు చాలా క్లియర్గా రాసినాడు లెటరు, ఏమని, ఇది ప్రభుత్వ భూమి అని. నేను తిప్పినావా పేజీలు? ఆ కలెక్టర్ మీరు కృష్ణబాబు చాలా క్లియర్గా సర్వే నెంబర్లు అన్నీ వేసి ఈ భూమి గవర్నమెంట్ ల్యాండ్ని ఎడ్యుకేషనల్ సొసైటీకి అడుగుతా ఉన్నారు, దీన్ని పర్చ్యూ చేసి ఆర్డీఓ ద్వారా నాకు రిపోర్ట్ ఇవ్వండి అని ఆనాటి తహసీల్దార్కి రిపోర్ట్ రాయడం జరిగింది. మీరు ఎవరైనా వస్తే నేను ఆ పేపర్ చూపిస్తా. తర్వాత పంతొమ్మిది రెండు వేల సంవత్సరంలో అదర్ సిన్హాకి మారుతి కమిషన్ ఒక రిప్రజెంటేషన్, ఒక లెటర్ రాస్తే ఈ సర్వే నెంబర్లలో ఏవైతే ఈరోజు ఎవరైతే నేను చాలా సచ్చీలుడని చెప్పుకోబడుతున్నాడో బుద్ధ రియల్ ఎస్టేట్ మాఫియా, మేము చాలా అమాయకులం, మేము చాలా మంచోళ్ళం, చాలా మర్యాదస్తులం, మేము ఏ తప్పులు చేయమని ఎవరైతే చెప్తున్నాడో ఆ పెద్ద మనిషి ఏవైతే ఆ మేము ఫలానా సర్వే నెంబర్లలో లేఅవుట్ వేసినామని చెప్తున్నాడో ఆ సర్వే నెంబర్లన్నీ వేసి ఎక్స్టెండ్ రాసి ఈ భూమి అంతా కూడా బుకారియా ఎడ్యుకేషనల్ సొసైటీకి ఇవ్వడం సాధ్యమేమో, ఇది ఏ రకమైన పొజిషన్లో ఉందో లీగాలిటీని చెప్పమని చెప్పి జస్టిస్ మారుతి కమిషన్ ఆనాటి కలెక్టర్ అదర్ సిన్హాని అడిగితే అదర్ సిన్హా ఇచ్చిన రిపోర్ట్ ఏమిటి అంటే అది డీకేటీ ల్యాండ్గా ఉంది, అది వేస్ట్ అసిస్ట్ ల్యాండ్గా ఉంది, అది ప్రభుత్వ భూమిగా ఉంది, కాబట్టి వాళ్ళని అప్లికేషన్ పెట్టమనండి, పరిశీలించి దానికి తగిన విధంగా ఉందో లేదో చూసి మేము ఫర్దర్గా యాక్షన్ తీసుకుంటామని చెప్పిన మాట నిజమా కాదా చెప్పమని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. అది పక్కన పెడదాం. రెండు వేల సంవత్సరంలో బుకారియా ఎడ్యుకేషనల్ సొసైటీ ఆధ్వర్యంలో భూమి ఉంది అని మీరు చెప్తున్నారు కదా, రెండు వేల సంవత్సరం నాటికే. రెండు వేల సంవత్సరం నుంచి రెండు వేల పంతొమ్మిదో సంవత్సరం దాకా అటు బుకారియా ఎడ్యుకేషనల్ సొసైటీలో వాళ్ళ ద్వారా వాళ్ళ ఆధీనంలో కానీ ఇటు కృష్ణకిషోర్ రెడ్డి ఆధీనంలో కానీ ఉన్నప్పుడు అది ఎందుకని ఆన్లైన్ కాలే? రెండు వేల సంవత్సరం నుంచి రెండు వేల పంతొమ్మిదో సంవత్సరం దాకా పట్టాభూమి అయితే ఎందుకు ఆన్లైన్లలో లేవు? ఆన్లైన్లు చేయించుకోకుండా ఎందుకుంటారు? నువ్వు ఈరోజు రెండు వేల సంవత్సరం నుంచి రెండు వేల పంతొమ్మిది సంవత్సరాలు అంటే పంతొమ్మిది సంవత్సరాల పాటు అది ప్రభుత్వ భూమిగా ఉన్నమాట నిజమా కాదా చెప్పమని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. రెండు వేల పంతొమ్మిదో సంవత్సరంలో మీరు తీసుకున్న తర్వాత రెండు వేల ఇరవై సంవత్సరంలో మీరు ఆన్లైన్ చేయించడం స్టార్ట్ చేసినారు. ఇరవై రెండు కల్లా దానికి కావాల్సిన ఏర్పాట్లన్నీ చేసుకున్నారు. ఇంకా చెప్పదలుచుకుంది ఏమిటంటే కడపలో బుద్ధ రియల్ ఎస్టేట్ వాళ్ళు వేసిన అన్ని వెంచర్లలో ప్రభుత్వ భూమి ఉంది. అటు అలంకానపల్లి దగ్గర వేసిన దాంట్లో కానీ, ఇటు శివానందపురం దగ్గర వేసిన దాంట్లో కానీ, శివానందపురం నిన్న ఆర్డీఓ గారు చెప్పిన మాట ఏంటంటే, దృశ్యం సినిమాలో శవం పైన పోలీస్ స్టేషన్ కట్టినట్టు కడపలో శ్మ శ్మశానంలో సమాధుల పైన రిజిస్ట్రేషన్ ఆఫీస్ కట్టి జిల్లా అందరికీ రిజిస్టర్ చేసి ఇస్తున్నారు, బ్రహ్మాండంగా ఉంది మీ ఊర్లో అన్నాడు. ఇంతకన్నా నీచం ఏముంది అని చెప్పి అడుగుతున్నా నేను ఈరోజు. తర్వాత నేను ఇంకోటి చెప్పదలుచుకున్నాను. ఈరోజు ఎవరినో కొన్ని సంతకాలు చేసినారు ఆ రిప్రజెంటేషన్లో, ఆ స్థలాలు కొనుక్కున్నారు వాళ్ళందరూ సామాన్య జనం, వాళ్ళంతా మధ్యతరగతి జనం, వాళ్ళు నష్టపోతారు అని చెప్తున్నారు. నేను ఒకటే అడుగుతున్నాను, మూడు సంవత్సరాల నుంచి అఖిలపక్షం అంతా, ఆనాటి ప్రతిపక్ష పార్టీ తెలుగుదేశం, ఈనాటి అధికార పక్షంతో సహా అందరం కలిసి చెప్పాం, ఇది కొనద్దు, ఇది దొంగది, ఇది మోసం, ఇది అక్రమం, ఇది ప్రభుత్వ భూమి, దీన్ని వాళ్ళు చెరబట్టినారు, దీన్ని విడిపిస్తాం, దీన్ని ఖచ్చితంగా ప్రభుత్వం స్వాధీనం చేసుకుంటుంది అని ఆ రోజు నరసింహారెడ్డి గారు చెప్పినారు, ఆ రోజు టీడీపీ నాయకులంతా చెప్పినారు, మేము చెప్పినాం, కరపత్రాలు వేసినాం, పోస్టర్లు వేసినాం, పెద్ద ఎత్తున పేపర్లలో వచ్చింది. అయినా కూడా కొన్నారు అంటే మిమ్మల్ని మోసం చేసినారు వీళ్ళు, మిమ్మల్ని నమ్మించినారు వీళ్ళు, నమ్మాకండి. నమ్మించి శివానందపురం దగ్గర వాళ్ళకి అమ్మి వాళ్ళకి ఇస్తామన్నటువంటి సౌకర్యాలు ఇవ్వకుండా అవి ఇవ్వమన్నందుకు అక్కడ రౌడీల్ని పెట్టి కొట్టించి రౌడీజం చేస్తుంది బుద్ధ రియల్ ఎస్టేట్ మాఫియా. ఒక డబ్బులున్నాయి కాబట్టి ప్రభుత్వ భూముల్ని అమ్ముతున్నారు కాబట్టి దాని ద్వారా అప్పనంగా వందల కోట్ల రూపాయల ధనం వచ్చి పడుతుంది కాబట్టి కండకావరంతో, డబ్బు మదంతో, అధికార అహంకారంతో అక్కడ ఉన్నటువంటి ఎవరైతే ఇండ్లల్లో ఉన్నారో ఆ ప్రజల మీదకి ఇరవై ముప్పై మంది గూండాలను వేసుకొని పోయి దాడి చేసి కొట్టడానికి ప్రయత్నం చేసినారు, ఆడోళ్ళను కొట్టడానికి ప్రయత్నం చేసినారు. వాళ్ళు సామాన్యులంట, బుద్ధిమంతులంట, మంచోళ్ళంట, వాళ్ళు పోరాడుతూ ఉన్నారు ఈరోజు అక్కడ. కాబట్టి నేను ఈ ఈ భావనా టౌన్షిప్లో కొన్న వాళ్ళకు కూడా విజ్ఞప్తి చేస్తుంది ఏమిటి అని అంటే, వాళ్ళు రేపు మీ ఇప్పుడు మిమ్మల్ని వాడుకొని మా మీదకి ఎట్లయితే దాడి చేయిస్తున్నారో, మాట్లాడించడానికి ప్రయత్నం చేస్తున్నారో, కంప్లైంట్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారో, రేపు వేరే వాళ్ళను వాడుకొని మీ మీదకి దాడికి వస్తారు, మీకు సౌకర్యాలు ఇయ్యరు, మీ డబ్బులు వెనక్కి ఇవ్వరు. నేను మీకు ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, కొన్న వాళ్ళందరికీ మీరందరూ రండి, మీ అందరి డబ్బులు వెనక్కి వచ్చేంత వరకు కూడా మేము మీ వెంట ఉంటాం, పోరాడతాం. వాళ్ళ వాళ్ళు ఏ రకంగా అయితే అక్రమాలు చేసినారో రుజువు చేద్దామని చెప్పి నేను చెప్పదలుచుకున్నాను. ఇంకోటి చెప్పదలుచుకున్నాను, ఈరోజు తెలుగుదేశం నాయకులు లేకపోతే లోకల్ ఎమ్మెల్యే నరసింహారెడ్డి బెదిరిస్తున్నాడు, భయపెడుతున్నాడని, మీ బెదిరింపుల ముందర వాళ్ళ ఎంత? ఇప్పుడు మీ బెదిరింపులు ఏం మామూలు బెదిరింపులు చేసినారా? బెదిరించిన వాళ్ళని బెదిరిస్తే తప్పే ఉంది, ఒకవేళ నిజంగా అదే కరెక్ట్ అనుకుంటే. మీరు, నేను ఇంకోటి చెప్తున్నాను, జయరాం రెడ్డి, రమణారెడ్డి వాళ్ళ కుటుంబ సభ్యులు నలుగురికి పదమూడు ఎకరాల భూమి ఉంది, అందులో అది కూడా డీకేటి పట్టానే, వాళ్ళకు కూడా ఆన్లైన్ కాలే. వాళ్ళని బెదిరించి మీరు దౌర్జన్యంగా దాన్ని స్వాధీనం చేసుకున్నారా లేదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. ఎస్ఐ రాజరాజేశ్వర రెడ్డితో బెదిరించి శివలక్ష్మి అనే ఆమెకు నాలుగు ఎకరాలు ఐదు ఎకరాలు భూమి ఉంటే కేసు పెడతాం, లోపలేస్తాం, ఇది దొంగ రిజిస్ట్రేషన్ అని చెప్పి బెదిరించి ఆమెను తీసుకుపోయి ఆ రిజిస్ట్రేషన్ రద్దు చేయించి ఆ భూమి మీరు కొట్టేసిన మాట నిజమా కాదా అని చెప్పి నేను అడుగుతున్నాను. దానికి సంబంధించిన రికార్డు అంతా మా దగ్గర లేదనుకుంటున్నారా? దానికి సంబంధించిన ఆధారాలన్నీ మా దగ్గర లేవనుకుంటున్నారా? నేను నూటికి నూరు రూపాయలు ఒకటే చెప్పదలుచుకున్నా, మేమేదో దౌ మేమేదో దౌర్జన్యం చేస్తామని, మేమేదో బెదిరిస్తామని, ఇంకొకటో ఇంకొకటో మాట్లాడుతున్న మీకు అర్హతే లేదు అని చెప్పదలుచుకున్నా నేను. మీ మీ చరిత్ర ఏమిటో అక్కడున్న పాపం బుద్ధ టౌన్షిప్లో ఉన్న సామాన్య ప్రజానికి ఎవరైతే ఇల్లు కట్టుకొని లక్షలు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి మీ స్థలం కొనుక్కున్న వాళ్ళు ఉన్నారే, వాళ్ళని అడుగుదాం. ఎవరిని అక్కర్లే, మీరే కదా అమ్మింది, వాళ్ళని అడుగుదాం. వాళ్ళు ఎవరు మంచోళ్ళో, ఎవరు చెడ్డోళ్ళో, ఎవరు దుర్మార్గులో, ఎవరు రౌడీలో, ఎవరు డబ్బులు ఇచ్చి రౌడీల్ని తీసుకొచ్చి దాడులు చేయిస్తున్నారో చెప్తారు. అంతే తప్ప నేను వైసీపీ నాయకులకు ఒకటే చెప్పదలుచుకున్నాను, ఇది మీరు బుద్ధ రియల్ ఎస్టేట్ మాఫియా పక్షాన్ని ఉండదలుచుకున్నారా, ప్రభుత్వ భూముల పరిరక్షణ వైపు ఉండదలుచుకున్నారా? ఈరోజు మీరు అక్రమ కార్యకలాపాల వైపు ఉండదలుచుకున్నారా, ఆ అక్రమాలను వెలికి తీసే వైపు ఉండదలుచుకున్నారా అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. మీరు ఈరోజు రౌడీజం చేస్తున్నటువంటి రియల్ ఎస్టేట్ మాఫియా పక్షాన్ని ఉండదలుచుకున్నారా, లేదు ఎవరైతే బాధితులు ఉన్నారో బాధితుల పక్షాన్ని ఉండదలుచుకున్నారా?
ఏ ఏ కారణం చేతనైనా ఈరోజు వైసీపీ వాళ్ళు అట్లా వెళ్ళడం అన్నది మంచి సంకేతాలు కాదు. మీ నేను అనుకుంటా అప్పుడు ఏమనుకుంటారు, ఈ మొత్తం వ్యాపారంలో మీరు భాగస్వాములు అనుకోరా? అనుకోవడానికి అవకాశం ఉందా లేదా అని చెప్పి అడుగుతున్నాం. లేదు ఉంటే మీరే ఓపెన్గా చెప్పండి, ఈ రియల్ ఎస్టేట్ వ్యాపారమే మాది అని చెప్పండి, అప్పుడు మీ మీదనే పోరాటం చేస్తాం, మాకేం అభ్యంతరం లేదు. అంతే తప్ప దీనికి నరసింహారెడ్డి లేకపోతే చైతన్య ఎమ్మెల్యే గారు బెదిరిస్తున్నారనో, దౌర్జన్యం చేస్తున్నారనో, దాడులు చేస్తున్నారనో చెప్పడం ఎందుకు? బ్రిడ్జి మీదా? మీరెందుకు బ్రిడ్జి కోసం ఈరోజు? బ్రిడ్జి ఎవరిది? అది గవర్నమెంట్ది. బ్రిడ్జి గవర్నమెంట్ది అయినప్పుడు గవర్నమెంట్ అధికారి పోయి కట్టినాడు. ఆ రోజు గవర్నమెంట్ అధికారి ఇచ్చడం తప్పు అని మేము చెప్పినాం, ఆ రోజే చెప్పినాం ఆ విషయం, ఈరోజు చెప్పడం కాదు. మరి ఈరోజు ఎట్లా మాట్లాడుతున్నారు మీరు వెళ్ళి? ఈ అన్నింటినీ చాలా పెద్ద ఎత్తున లోతైన విచారణ జరుగుతూ ఉన్నది. మేము ఈ మొత్తం వ్యవహారం పైన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని కలిసినాం, ఈ మధ్యనే వెళ్ళి లోకేష్ గారిని కలిసినాం, సీసీఎల్ఏ కమిషనర్ని కలిసినాం, కలెక్టర్ని కలిసినాం, జేసీని కలిసినాం. అందరూ సమగ్రంగా విచారణ జరుగుతూ ఉంది, చాలా లోతుగా విచారణ జరుగుతూ ఉంది. భావనా టౌన్షిప్ పునాదుల్ని కదిలించబోతున్నాం, మీకేం అనుమానం అక్కర్లేదు, ఇది ఖచ్చితంగా ప్రభుత్వం స్వాధీనం చేసుకోబోతున్నది. దీన్ని ఎవరూ కాపాడలేరు, ఎందుకంటే ఇది భూమి ప్రభుత్వ భూమి, ఇది ఇది ప్రజల ఆస్తి, ఇది ప్రజల సంపద. ప్రజల సంపదను కాపాడాల్సిన ప్రజాప్రతినిధులు ప్రజల సంపదను లూటీ చేస్తున్న వాళ్ళ పక్కన, లూటీదారుల పక్కన ఉండడం అన్నది మర్యాద కాదు అని చెప్పి నేను చెప్పదలుచుకున్నాను. ఎట్టి పరిస్థితుల్లో దీన్ని క్షమించడానికి లేదు, ఇది వెనక్కి వచ్చేటువంటి ప్రసక్తే లేదని చెప్పి నేను చెప్పదలుచుకున్నాను.